విజయుని కథ. త్రేతాయుగంలో చంద్రకోణం అనే ప్రసిద్ధి చెందిన నగరం ఉంది. దాన్ని విజయుడు అనే మహారాజు పరిపాలిస్తున్నాడు. అతడు బలశాలి, శత్రు సంహారకుడు, సమర్థవంతుడు, యుద్ధ విద్యల్లో చేయి తిరిగినవాడు, నలుదిక్కులా ఉన్న రాజ్యాలను జయించి స్వాధీనం చేసుకున్నవాడు. బలమైన కోరిక అతనికి కలిగింది. రాజ్యాన్ని కుమారులకు అప్పగించి పెద్ద సైన్యంతో జైత్రయాత్ర బయలుదేరాలని విజయుడు అనుకున్నాడు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత గర్గ మహర్షి ఆశ్రమం దగ్గరకు చేరుకున్నాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి తానొక్కడే మహర్షిని దర్శించుకున్నాడు. భక్తితో ఆయనకు నమస్కరించి నిలుచున్నాడు. అతని శ్రద్ధకు మరియు భక్తితో సంతోషించిన గర్గ కుశల ప్రశ్నలతో స్వాగతం పలికాడు, ఆతిథ్యం ఇచ్చాడు. రాజా, మీకు మా ఆశ్రమానికి స్వాగతం. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి దాకా మీ ప్రయాణం అని అడిగాడు గర్గ మహర్షి. మహర్షి, మీ అనుగ్రహం వల్ల అంతా బాగానే ఉంది. ఇంటి నుంచి బయలుదేరాను. సర్వదిక్కుల్లో ఉండే రాజ్యాలను జయించాలనే కాంక్షతో దిగ్విజయ యాత్ర బయలుదేరాను. నా దిగ్విజయ యాత్రకు సఫలం కావడానికి మీ ఆశీర్వాదం ఇవ్వండి. నాకు పని సానుకూలత అవడానికి ఇంకా ఏదైనా ఉపాయం ఉంటే సెలవివ్వండి అంటూ వినయంగా విజయుడు తన కోరికను గర్గ మహర్షితో విన్నవించాడు. గర్గ మహర్షి అందుకు సంతోషించి, నీ కోరిక మంచిదే. అయితే ఏ పనైనా దైవ అనుగ్రహం కావాలి. అప్పుడే ఆ కోరిక నెరవేరుతుంది. సఫల మనోరథుడైన విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. ఎన్ని మంత్రాలున్నా కానీ శీఘ్రంగా ఫలసిద్ధి మాత్రం హనుమంతుడొక్కడే. అది భక్తులకు అందుబాటులో ఉంటుంది. యుద్ధంలో జయాన్ని నీకు అందిస్తుంది. నేను నీకు మహామంత్రాన్ని ఉపదేశిస్తాను. దాన్ని త్రికరణ శుద్ధితో భక్తి శ్రద్ధలతో జపించు. నువ్వు అనుకున్నవి సాధించగలుగుతావు అని చెప్పాడు. గర్గ మహర్షి విజయునికి ఉపదేశించాడు. గర్గ మహర్షి ఆశ్రమంలోని విజయ మహారాజు ఉండి ఆయన సన్నిధిలోనే దాన్ని అనుష్ఠానం చేసి ఆంజనేయుని మీద సమాన భావం, విశ్వాసము, గౌరవము చూపించి 118 సార్లు జపించి ఆంజనేయునికి పరమ ప్రీతి చెందాడు. సుగ్రీవాదులతో కలిసి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆనంద బాష్పాలు కారుతుండగా విజయుడు వాయునందనికి సాష్టాంగ నమస్కారం చేశాడు. నాలుగు ముఖాల గల బ్రహ్మ, ఆరు ముఖాల గల కుమారస్వామి, 1000 ముఖాల గల ఆదిశేషుడు ఆశ్చర్యపడేటట్లు ఒకే ముఖం గల విజయుడికి హనుమంతుడు అన్ని విధాలుగా కీర్తించాడు. విజయుడు హనుమంతుడిని అన్ని విధాలుగా కీర్తించాడు. అనేక స్తోత్రాలు చేసి భక్తిని ప్రకటించుకున్నాడు. హనుమంతుడు సంతృప్తి చెంది విజయునితో, నీ భక్తికి నేను ప్రసన్నుడయ్యాను. నీకు శుభం కలుగునుగాక. ఏదైనా వరం ఇస్తాను, కోరుకో అని అన్నాడు. విజయుడు మనసులో సంతోషించి వాయు నందనుని మళ్ళీ నమస్కరించి, అతి తక్కువ కాలంలోనే నాకు దర్శనమిచ్చి నన్ను కృతజ్ఞుడవు చేశావు మహావీర ఆంజనేయ. నీ దర్శనము కోరికలన్నీ తీరుస్తుంది. అయినా నా మీద ప్రేమతో వరం కోరుకో అన్నావు. వరం కోరుకున్నాక నీవే అభయం ఇస్తా అన్నావు. నీ కృప అపారం. నా మనసులో నలుదిక్కుల విజయం సాధించాలనే కోరిక ఉంది. నీ అనుగ్రహం కావాలి. దీన్ని తీర్చి నాకు మేలు చెయ్యు అని ప్రార్థించాడు. ఆంజనేయుడు అతని వినయ విధేయతలకు సంతృప్తి చెంది, రాజా, నాలుగేమిటి 10 దిక్కులు జయించి విజయుడు అనే పేరు సార్థకం చేసుకో. అయితే ఈ జన్మలో నీ కోరిక తీరదు. రాబోయే ద్వాపరయుగంలో ఈ కోరిక నెరవేరుతుంది. అప్పుడు నువ్వు స్వర్గాధిపతి దేవేంద్రుడి కుమారుడివై జన్మిస్తావు. శ్రీకృష్ణుడు సారథిగా చేసుకుని అన్ని దిక్కులను జయిస్తావు. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను జయిస్తావు. అప్పుడు నీ రథానికి నేను జెండా పై అధివహించి నీకు విజయం చేకూరుస్తాను. నేను ఉండే ఆ జెండా కపిలధ్వజం అంటారు. నిన్ను కపిలధ్వజుడు అని పిలుస్తారు అని వరం ప్రసాదించి మారుతి అంతర్ధానం అయిపోతాడు. హనుమంతుడు చెప్పిన మాట విని విజయుడు మహారాజు తన జైత్రయాత్ర విరమించుకొని గర్గ మహాముని ఆశీస్సులు తీసుకొని ఆయనకు నమస్కరించి మళ్ళీ తన రాజ్యానికి చేరుకుంటారు.